మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఆరోగ్యం మనకెంతో విలువైనది. కానీ అనారోగ్యమైనది మనం ప్లాన్ చేసుకునేది కాదు, అది అనుకోకుండా వస్తుంది. ఒక్కసారి ఆసుపత్రిలో అడుగు పెట్టాక మాత్రం ఖర్చులు ప్లాన్ లేకుండానే వెళ్తాయి. ఇలాంటి టైంలో మన కుటుంబాన్ని ఆర్థికంగా కాపాడే అద్భుతమైన ఆయుధం ఏదైనా ఉందంటే అది ఆరోగ్య భీమా. ఆరోగ్య భీమా అంటే ఏంటి? మీరు ఒక చిన్న మొత్తాన్ని, దానిని ప్రీమియం అంటారు, ప్రతి సంవత్సరం చెల్లిస్తారు. అదే సమయంలో మీరు అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరితే చికిత్స ఖర్చులను బీమా కంపెనీ భరిస్తుంది. మామూలుగా అయితే మీరు లక్షలు ఖర్చు చేసేవారు, కానీ బీమా వల్ల మీరు చెల్లించాల్సిన అవసరం లేకుండా క్యాష్లెస్ చికిత్స పొందొచ్చు. ఉదాహరణకు చెప్పాలంటే మీరు ఒకసారి ఇరవై వేలు ప్రీమియంగా చెల్లిస్తే ఆ ప్లాన్ ఐదు లక్షల వరకు చికిత్స ఖర్చులను కవర్ చేయవచ్చు. అంటే ఒక చిన్న ప్రీమియంతో పెద్ద సమస్యలపైన రక్షణ కలిగే విధానం ఇది. అసలు ఎందుకు అవసరం? మన దేశంలో మెడికల్ ఖర్చులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఒక్క చిన్న సర్జరీకే యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ఖర్చు అవుతుంది. అప్పుడు మీ దగ్గర డబ్బు లేకుంటే ఏమవుతుంది? అప్పులు, ఆర్థిక ఒత్తిడి, ఇలాంటి ప్రమాదాల నుండి తప్పించేందుకు ఆరోగ్య భీమా ఎంతో అవసరం. ఆరోగ్య బీమాలో ఉండే ముఖ్యమైన ప్రయోజనాలు: క్యాష్లెస్ హాస్పిటలైజేషన్, నెట్వర్క్ హాస్పిటల్స్లో ఏమీ ఖర్చు చేయకుండానే చికిత్స పొందొచ్చు. ప్రీ పోస్ట్ హాస్పిటల్ ఖర్చులు, చికిత్సకు ముందు తర్వాత జరిగిన పరీక్షల ఖర్చులు కూడా కవర్ చేస్తారు. డే కేర్ ట్రీట్మెంట్లు, ఒక రోజులో జరిగే చిన్న చిన్న ఆపరేషన్లు కూడా కవర్ అవుతాయి. ఫ్యామిలీ కవర్, మీ భార్య, పిల్లలు, తల్లిదండ్రులను ఒకే పాలసీలో కవర్ చేసుకోవచ్చు. పన్ను ప్రయోజనాలు, ఇన్కమ్ ట్యాక్స్ చట్టం ఎయిటీ డి ప్రకారం ఈ ప్రీమియంపై పన్ను మినహాయింపు పొందొచ్చు. ఇది అవసరమయ్యే సమయం ఎప్పుడంటే ఒక్కసారి ఆరోగ్య సమస్య వచ్చాక తీసుకోవడం కుదరదు. ఎందుకంటే చాలా పాలసీల్లో వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. కొన్ని వ్యాధులకు మొదటి రెండు మూడు సంవత్సరాల వరకు కవర్ ఉండదు. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఎలా ఎంపిక చేసుకోవాలి? మీ వయసు, కుటుంబ సభ్యుల సంఖ్య, గత వైద్య చరిత్ర, మీ రెగ్యులర్ హాస్పిటల్ ఏవి, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని పాలసీ ఎంపిక చేయాలి. మీరు ఉన్న ఐఆర్డిఏఐకి నమోదు అయిన బీమా కంపెనీల నుండి మాత్రమే పాలసీ తీసుకోవాలి. మొత్తానికి చెప్పాలంటే ఆరోగ్య బీమా అనేది ఖర్చు కాదు, భవిష్యత్ బదులు. మీరు, మీ కుటుంబం రేపు ఏ సమస్యను ఎదుర్కోవాలో మనకు తెలియదు. కానీ దానికి ముందుగానే ఒక రక్షణ చర్య తీసుకోవడమే తెలివైన పని. కాబట్టి ఇక ఆలస్యం ఎందుకు? ఇవాళే ఒక మంచి ఆరోగ్య బీమా పాలసీ తీసుకోండి. భరోసా, రక్షణ, నెమ్మది మీ జీవితానికి దక్కేలా చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి, మీ కుటుంబం మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.